పోలీస్ శాఖ చాలా కఠిన కఠినంగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళపై చర్యలు తీసుకోవడానికి సమాయత్తం అవుతున్నాం. ఈ సందర్భంగా ఆరుగురిని మెయిన్ ఎవరైతే కింగ్ పిన్స్ అని భావిస్తున్నారో వారిని పట్టుకోవడం జరిగింది. ఒక నల్గొండ, సూర్యాపేట సిసిఎస్ ఆధ్వర్యంలో వాళ్ళని ఇంట్రాగేషన్ చేసి వాళ్ళు ఏ విధంగా పీడిఎస్ రైస్ని సేకరించి సరిహద్దులు దాటిస్తున్నారు అనేది తెలుసుకుని వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే నల్గొండ జిల్లాలో నరసింహరావు అనే ఆయన మీద complete investigation almost all complete అయింది. అదేవిధంగా ఇటీవల జగదీష్, నరసింహారావు అనే ఇద్దరు వ్యక్తుల్ని పీడీ యాక్ట్లో కోదాడ పోలీసులు పంపించడం జరిగింది. ఇటు పీడిఎస్ రైస్ ఇక్కడి నుంచి అటు వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళటం, బ్రోకెన్ రైస్ లాగా చేసి, అట్లాగే వేరే చోట నుంచి ప్యాడీ, ప్రభుత్వం ఏదైతే ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించడంతో ఇతర రాష్ట్రాల నుంచి చాలా ఎక్కువ లారీలు ఈ బెనిఫిట్ కోసం రావడానికి ప్రయత్నం చేయడం, ఈలోపు ఇక్కడ మనకి ఆల్రెడీ ప్రొడక్టివిటీ చాలా ఎక్కువగా ఉండడం, ఒక రెండు మూడు రోజులు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. వేల సంఖ్యలో లారీలు, ట్రాక్టర్లు రావడం జరిగింది. దీనికోసం ఏడు చెక్ పోస్టులు అరేంజ్ చేసి సరిహద్దు రాష్ట్రాల అధికారులు ఈ మా దగ్గర ఉన్న ఇతర డిపార్ట్మెంట్లతో కోఆర్డినేట్ చేసుకుని చాలా మటుకు వాళ్ళని వెనక్కి పంపించడం జరిగింది. సో ఆ యొక్క నిఘా నిరంతరం కొనసాగుతుంది. ఇక్కడ మటుకు ఇది ప్రధానమైన ప్రధానమైన సిక్స్టీ ఫైవ్ హైవే మీద ఆంధ్రాకి తెలంగాణకి ఉన్న ఈ రోడ్డు మీద ఏఓబి నుంచి గాంజా స్మగ్లింగ్ కానీ, అదేవిధంగా ఇల్లీగల్ ప్యాడీ సూపర్ ఫైన్ రావడం కానీ రాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ పీడిఎస్ రైస్, ఇక్కడ రైస్ మిల్స్ మిర్యాలగూడలో ఎక్కువ ఉన్నాయి కాబట్టి నల్గొండ జిల్లాలో దీంట్లో ఈ యొక్క ఇల్లీగల్ దందాలు నడిపే వాళ్ళు చాలా కొంతమంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు వరకు చాలా మందిని అరెస్ట్ చేశారు. బట్ ఈ యొక్క పూలప్ చేసి వేరే రాష్ట్రాలకు పంపించేవాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు అనేది ఇప్పుడు నల్గొండ ఎస్పీ గారి ఆధ్వర్యంలో వాళ్ళని కూలంకషంగా డీటెయిల్గా తీసుకుంటాం. తీసుకున్న తర్వాత కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇల్లీగల్ శాండ్, గ్యాంబ్లింగ్ వీటిపై కూడా ఉక్కుపాదం మోపుతాం. ఎట్టి పరిస్థితుల్లో ఆల్మోస్ట్ ఆల్ ఎయిటీ పర్సెంట్ తగ్గింది ఇది ఇల్లీగల్ శాండ్. బట్ అరవపల్లి ఏరియాలో ఆల్రెడీ మైనింగ్స్ ఉన్నప్పటికీ ఆ బిల్స్తో కొద్దిగా డైవర్ట్ అవుతున్నట్టు మాకు దృష్టికి వచ్చింది. సో మైనింగ్ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకుని ఈ నాలుగు విషయాల్లో మాత్రం పోలీస్ శాఖ చాలా కఠినంగా వ్యవహరిస్తాం. అదేవిధంగా ప్రభుత్వం కూడా చాలా కఠినంగా ఉంది. సో ఈ నాలుగురికి సంబంధించిన ఎవరన్నా సహాయ సహకారాలు అందించిన పోలీసులు వాళ్ళపై కూడా చర్యలకు వెనకాడం. సో అందరికన్నా అదే బ్రీఫింగ్ ఇవ్వడం జరిగింది. సో మిగతా విషయాలు జనరల్గా ట్రాఫిక్, ఈ యూత్ అన్రూలీగా ఉండటం, Kasim Ramesh Kasim Ramesh and Soma Shivakumar and Naga Shankar, Penpahad Nagashankar and Bhikshapathi Goud. So Bhikshapathi Goud అంతా కూడా క్లాండస్టైన్గా రహస్యంగా ఈ కోఆర్డినేట్ చేసి బయటికి పంపించడంలో సహకరిస్తున్నాడని ఒక నిర్దిష్టమైన సమాచారం. అట్లాగే నాగశంకర్ నేనేం చేయట్లేదు, పదేళ్ళ నుంచి మానేశానని మీడియా వాళ్ళు నన్ను ఏదో ప్రతిసారి హైలైట్ చేస్తున్నారు అని అని that is not correct at all. So అతను అసలు పోలీస్ స్టేషన్లో ఆ ఏరియాకి ఎవరు దరిదాపులో కూడా రాకూడదు అని క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా ఎంక్వైరీ చేస్తున్నాం. డీటెయిల్స్ ఆల్రెడీ కొన్ని వచ్చినాయి ఆల్రెడీ. సో ఇంకా డీటెయిల్గా వెళ్ళి మా యొక్క ఒపీనియన్, మాదో మా యొక్క ధ్యేయం ఒకటే, మన అబ్జెక్టివ్ పోలీస్ ఎట్టి పరిస్థితిలో ఈ దందా కంప్లీట్ ఆగిపోవాలి. ఇప్పుడు ఈ పెద్దవాళ్ళు ఎవరైతే తీసుకువెళ్ళిన వాళ్ళు ఉండిపోతే చిన్నవాళ్ళు కూడా కింద కలెక్ట్ చేయరు కదా ఎవరు.
అంటే మేము పీడిఎస్ బియ్యం
లీగల్గా లీగల్గా ఏదైనా నూకలు కానీ ఏదైనా సరే తీసుకున్నా మాకు ఎటువంటి అభ్యంతరం లేదండి. ఒకసారి ఎంక్వైరీ చేస్తాం, చూస్తాం. అది ఒకవేళ లీగల్గా ఉంటే మనకు అటువంటి అభ్యంతరం లేదు. ఇల్లీగల్గా వెళ్ళి ఈ యొక్క పీడిఎస్ ఉన్న గవర్నమెంట్ ఎంతో ఎక్కువ ఖర్చు పెట్టి ప్రజల కోసం తీసుకున్న దీన్ని ఒక రకమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. ఇది ఇప్పుడు అంతా లా అండ్ ఆర్డర్ ఇవన్నీ పోయి ఇదంతా దీని మీద concentration. Illegal sand, P D S rice, ఇది small parts of the police department. కానీ వీటి మీద ఎక్కువ అయిపోయి మొత్తం విపరీతంగా లారీ లారీలు పట్టేసుకున్న పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. మళ్ళీ వాటిని వెనక్కి హ్యాండ్ ఓవర్ చేయాలి. సో మెయిన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కింగ్ పిన్స్ పట్టుకుని చేస్తే బాగుంటుంది. నూకలు లీగల్గా ఏమన్నా చేస్తే మనం మేమే యాక్షన్ తీసుకుంటాం లేదు. ఇల్లీగల్గా లేని కేసులు ఏం పెట్టడం జరగదు. కానీ ఆ కంప్లీట్ డీటెయిల్గా ఎంక్వైరీ చేసి will take action.
Sir ఇది
అని అని కొన్ని వెళ్ళి కాకినాడ పోర్టుకి సో వెళ్ళి కాబట్టి మనం అటు నుంచి కూడా వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. సో ఇటు పక్క నుంచి కూడా మనం
సార్ దీంట్లో
అదే అసలు ఇప్పుడు వాళ్ళేమో అసలు బ్రోకే అసలు మేమేం చేయట్లేదు అంటున్నారు, పోలీసు అధికారులు ఉంది అన్నట్టుగా అని చెప్తున్నారు.
మొన్న పట్టుకున్న పీడిఎస్.
పీడీ యాక్ట్ పెట్టి పీడీ యాక్ట్ పెట్టి అట్లా ఎట్లా ఉంటుంది?
కాదు సార్, నరసింహ.
రీసెంట్ కదా.
మన నరసింహారావు జగ్గయ్యపేట.
రీసెంట్ జగ్గయ్యపేట.
జగ్గయ్యపేట ఆయన.
ఏ బిఆర్ కూడా పట్టుకున్నాం.
అవును సార్.
ఆయన లెవెన్ కేసెస్ ఉన్నాయి.
ఎయిటీన్ సిక్స్టీన్
పద్ పద్దెనిమిది రోజులు జైల్లో ఉన్నాడు ఆయన.
సార్.
ఇంకా ఫర్దర్ ఆయన హిస్టరీ షీట్ కూడా ఉంది.
అది దాంట్లో పోలీసులే కొంచెం వాళ్ళ సహకరిస్తారు సార్. పోలీసులే కొంచెం సహకరిస్తారు.
అవి కూడా లాస్ట్ వన్ మంత్ లోనే కేసులు రిజిస్టర్ చేసింది.
అట్లా అంటారు అంటారు అంటే ఒక- ఒకటి మాత్రం నిజమండి, రెండు రకాలు.
సార్.
ఒకటి మన సంబంధం లేదన్న దాంట్లో నిర్లక్ష్యంగా వహించడం, అది తప్పు, అది యాక్షన్ తీసుకుంటాం మేము. రెండు, ఒకసారి పోలీసులు ఆ, వాళ్ళు ఏంటంటే ఎలిగేషన్ కూడా పెడతారు. అది ఒకవేళ నిజంగా ఉంటే మేము డెఫినెట్గా టేక్ యాక్షన్. ఇప్పుడు శాండ్ మీద తీసుకోలేదా? కొన్ని తీసుకున్నాం అంతే. ఆ, అది కూడా మాకు ఎగ్జాక్ట్ గా రాలా, బట్ అట్లా వచ్చినాయి కాబట్టి తీసేసి షిఫ్ట్ ఇటు నుంచి అటు తీసాం. కొంతవరకు నాగుద్ది కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక అతను ఉంది, అతను సరిగ్గా అతను కరెక్ట్ చేస్తాడో లేదో తెలియదు. ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసాం అనుకోండి, ఇది అవుతుంది. అక్కడ ఇంకొక అతను వెళ్తాం, అతను వెళ్ళేటడికి కొద్దిగా స్ట్రిక్ట్ గా ఉండడం అనేది జరుగుతుంది. సో ఓవరాల్ గా ఇది ఒకవేళ ఉంటే మేము యాక్షన్ కూడా తీసుకుంటామండి, ఆ, తీసుకుంటాం. ఆ జనరల్ గా సూర్యాపేట, నల్గొండ పోలీసులు చాలా టఫ్ గా ఉంటారు జనరల్ గా. సో ఈ పనికి మళ్ళీ వీటి కోసం వీళ్ళంతా వీళ్ళు రావడంతో రోజు మీడియాలో ఏదో రావడం, ఏదో చేయడం, వాళ్ళు ఆ, వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని అట్లా ఆ, అది కూడా ఆ, పిచ్చి పిచ్చి ఇదిగా ఉంటుంది. కాబట్టి ఆ, ఇప్పుడు తను ఉన్నాడు ఎవరు, నాగా నాగా శంకర్, అతనికి ఏం పని అండి పోలీస్ స్టేషన్కి? ఊరిన పోలీస్ స్టేషన్కి వెళ్తాం, పని ఉన్నా లేకపోయినా వెళ్తే ఇక ఆటోమేటిక్గా తెలుసు అతను ఉన్నా. ఇప్పుడు ఏమనుకుంటారు మీడియా చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, గ్యారంటీగా అతను ఏదో హెల్ప్ అవుతుంది, ఏదో చేస్తున్నాడు అంటారు కదా. అందుకనే నేను చెప్పాను అటువంటి డోంట్ ఉన్న చెప్పుకుంటారు వాళ్ళు, తెలుసు నాకు వీళ్ళు తెలుసు అని, మీడియా వాళ్ళు మీడియా వాళ్ళు కూడా తెలుసు అని చెప్తారు. అని చెప్తే మనం అట్లా ఇదేం కాదు కదా. బట్ మనం మనం we are very clear, will take serious action against this persons who are doing illegal ganja, P D S rice, organized gambling and sand. దీన్ని ప్రత్యక్ష పరోక్షంగా ఎవరు ఉన్నా కూడా not spare anybody. So దీన్ని పెట్టుకుంటే మిగతా అన్ని సెట్ ఆటోమేటిక్గా సెట్ అవుతాయి అనేది ఉద్దేశం. చాలా మంది తగ్గింది. Government is very particular. Okay, thank you. ఎందుకంటే మేము అట్లా ఏం కాదు, నేను ఒక ఐజీ ఇప్పుడు యాక్చువల్గా ఇది మనం ఇది చెప్పాల్సిన ఆ, ఇదేం కాదు కానీ బట్ వచ్చినప్పుడు ఊరిని ఊరిని వచ్చి వెళ్ళటం అనేది ఇది కాకుండా ఈసారి ఎస్పీ గారు వచ్చినప్పుడు ఒక టూ డేస్ ఉండి సో అన్ని చెక్ పోస్టులు ఇవన్నీ కూడా చేసి అన్ని చేస్తాను.